పాడా నిధులపై విచారణ చేయాలని తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధిగా తాను వైసీపీ ప్రభుత్వ సమయంలో నిధుల వివరాలు అడిగితే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు అని ఆయన మండిపడ్డారు. పాడా నిధుల దుర్వినియోగంపై ఉన్నత స్థాయి విచారణ చేపడతామని ఆయన పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు.
నిబంధనల మేరకే ప్రభుత్వం ముందుకెళ్ళండి అని చెప్పి అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. నిబంధనలకు విరుద్ధంగానే వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కట్టుకున్నారు కాబట్టి దాన్ని అధికారులు కూలగొట్టారు తప్ప జగన్మోహన్ రెడ్డి పైన వైఎస్ఆర్సీపీ పైన మాకు ఎలాంటి కక్ష లేదు, ఇంకోటి లేదని చెప్తాను. నిన్న మొన్న 3 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా రాష్ట్రంలో పర్యటించేటప్పుడు మీరు ఏ విధంగా భద్రత కల్పించారు, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు వచ్చినప్పుడు ఎంత పోలీసు భద్రత కల్పించారో మీరే గమనించి ఉంటారు, పులివెందుల ప్రజలు గమనించి ఉంటారు, రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించి ఉంటారు. బ్రహ్మాండంగా ఆయనకు ఎలాంటి ఇబ్బంది జరగకోకుండా విస్తృతమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి, ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడు మాత్రమే, రాష్ట్ర ప్రతిపక్ష నేత కాదు. నేను ఒక శాసనమండలి సభ్యుని, ఆయన శాసనసభ్యుడు, ఆయన కంటే నేనే ఎక్కువ. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, శాసనసభ్యుని కంటే శాసనమండలి సభ్యుడే ఎక్కువ స్థానంలో కంటే జగన్మోహన్ రెడ్డి కంటే నేనే ఎక్కువ. నాకుండేది ఒక గన్మ్యాన్. ఒక శాసనసభ్యునికి 300-400 మంది, ఒక సాధారణ శాసనసభ్యుడు, ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక సాధారణ శాసనసభ్యునికి 300-400 మంది పోలీసులతో భద్రత కల్పించారంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పారదర్శకంగా నిష్పాక్షిపాతంగా అధికారాన్ని చేస్తున్నారని, అధికారాన్ని పరిపాలిస్తున్నారనేది స్పష్టంగా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వేలాది కోట్ల ప్రతి జిల్లా కేంద్రంలో 2-2 ఎకరాలను వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి చేయడం జరిగింది. కోట్లాది రూపాయల విలువైన భూములు అప్పనంగా తీసుకొని, అంటే ప్రభుత్వానికి ఎక్కడైనా నిరుపయోగంగా ఉన్నాయో, ఎక్కడైతే అవసరం లేదో ఆ భూములను పార్టీ కార్యాలయానికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి తప్ప ప్రభుత్వానికి అవసరమై ఇంకా దాని ఇతర అవసరాలకు ఉపయోగంగా ఉండే స్థలాలను గతంలో కూడా ఎప్పుడు కట్టబెట్టలేదు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మంగళగిరిలో ఉండేది కూడా మీరు కేటాయించారు కదా, మీ దానికి నిబంధనలే అని చెప్తున్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా భూమి కేటాయింపులున్నా, అనుమతులు లేకుండా ఆ భవనాలు నిర్మించి ఉన్న జగన్మోహన్ రెడ్డి అనే ఒక కక్ష సాధింపు ఉండే ఒక ముఖ్యమంత్రి వాటిని ఒక క్షణమైన ఆపగలడా? ఆపే పరిస్థితి రాష్ట్రంలో ఉందో లేదో ఒకసారి విజ్ఞులైన ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికైనా కూడా ఛానల్లో కానీ, సాక్షి ఛానల్లో కానీ, సాక్షి పేపర్లు ఏం చెప్తున్నారు? నిబంధనలకు వ్యతిరేకంగా మా భవనాలు కడుతున్నారని చెప్పడంలో వాళ్ళు మేము గతంలో ఏదైతే సాంప్రదాయం ఉందో రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్టీలకు స్థలాలను కేటాయించి ఇచ్చిన దాంట్లో మీరు పడగొడుతున్నారని చెప్తున్నారు. మేము ఆ జీవోల జోలికో దాని జోలికి పోవడంలే. అది దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలకు ఆ పార్టీలకు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో ఉండే బలాబలాలను బట్టి ఇంత స్థలంని కేటాయించే సాంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయాన్ని కూడా మీకు అనుకూలంగా మీరు ఈ గత 5 సంవత్సరాలు మార్చుకుని తెలుగుదేశం పార్టీకి తక్కువ స్థలం వచ్చే విధంగా, అధికార పార్టీకి ఎక్కువ స్థలాలు కేటాయించే విధంగా మీరు చేసుకోవడం జరిగింది. గతంలో ఇలాంటి సంప్రదాయాలు కొంత అటు ఇటు ఉండే తప్ప అబ్నార్మల్ గా తేడాలు ఉండేవి కావు. ఇవన్నీ కూడా పరిశీలించకోకుండా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయా, మేము నిబంధనల మేరకే కడుతున్నామని చెప్పి ఎందుకని మేము మాట్లాడడంలే, నిబంధనల మేరకే మా భవనాలకు అనుమతులు ఉన్నాయని చెప్పి మీరు ఎందుకు కానీ చూపించడంలే. మీకు చేతనైతే భవనాల నియమ నిబంధనలకు అనుకూలంగా కడతాను ఒక్క పేపర్ చూపించండి, మేము క్షమాపణ చెప్తాం. అట్లా కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఈ ప్రజలు హర్షించరు, ఈ ప్రజలు క్షమించరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా చెప్తా ఉన్నా.